ఆటోలు నడుపుతూ ప్రజలకు ఆటో డ్రైవర్లు సేవ చేస్తున్నారని మంత్రి Nara Lokesh అన్నారు. అందుకే ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని తీసుకువచ్చామన్నారు లోకేష్. ఆటో డ్రైవర్లపై గత వైసీపీ ప్రభుత్వం అన్ని రకాల ఛార్జీల భారం మోపారని విమర్శించారు లోకేష్.
తీర్చుకునేదానికి మీరు ఆటో తోలి ప్రజలకి మెరుగైన సేవ చేస్తున్నారు కనుకనే మీ రుణం తీర్చుకునేదానికి ప్రజా ప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అన్న పథకాన్ని మేము రూపొందిస్తాం జరిగింది. కార్మికులు, డ్రైవర్లు తమ వాహనాలు పూజలు చేసుకుంటారు దసరా పండగప్పుడు. దసరా పండగ అయిన కరెక్ట్గా 3 రోజుల్లోనే ఈరోజు ఆటో డ్రైవర్ల అకౌంట్లో 15,000 రూపాయలు ప్రజా ప్రభుత్వం అందజేయబోతుంది. సుమారుగా 3 లక్షల మంది డ్రైవర్లకి ఈ కార్యక్రమం వర్తిస్తుంది. అందుకే నేను ఇక్కడున్న మిమ్మల్ని అందరిని ఒకటే కోరుతున్నా, మన వృత్తిలో డబ్బులు ఖర్చు పెట్టాలి, మెరుగైన సర్వీస్ అందజేయాలి, అప్పుడే మనకు కూడా అద్భుతమైన మార్కెట్ వస్తుంది.